హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్ని. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి కొండారెడ్డిపల్లి విలేజ్లో అయితే ఉందన్నమాట. మనకు ప్రస్తుతానికి అయితే మనకు షాద్నగర్ నుంచి గత 20 కిలోమీటర్లు 18 కిలోమీటర్ల మాత్రం అయితే ఉంటాయన్నమాట మనకి ఇక్కడ ఈ డైరీ ఫామ్కి అయితే. మనకి ఇక్కడ మనకైతే ధరలు అయితే మనకు 65,000 నుంచి అయితే ఉన్నాయన్నమాట. మనకైతే మొత్తం ఫస్ట్ లాక్టేషన్ అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ మనకైతే అన్ని మూడు ఆవులు అయితే ఈయనమాట. ఓకే, మనకంటే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. కనుక్కున్న తర్వాత ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోండి అన్న దగ్గరికి అయితే. అన్న ఏ ఊరు అన్నది?
కొండారెడ్డిపల్లి అన్న.
కొండారెడ్డిపల్లి. మీ పేరేం పేరు అన్న?
కుమార్ అన్న.
కుమార్. మనకు వచ్చేసి మీ తాను ఎంత నుంచి ఎంత వరకు వస్తున్నా?
60,000 నుంచి ఉంటుంది అన్న.
60,000 నుంచి ఉన్నాయి. 60,000 నుంచి రేట్లు ఉన్నాయి. మనకు వచ్చేసి మీ తాను ఇప్పుడు ఆవులు ఎంత నుంచి అంటే ఎన్ని ఆవుల నుంచి ఎన్ని ఆవుల వరకు వస్తాయన్న?
మనదేదో 8 7 8 వస్తాయి అన్న. వారం వారం 7 8.
7-8 వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మీ తాను ఎన్ని ఆవులు ఉన్నాయన్నా?
3 ఆవులు ఉన్నాయన్న.
3 ఆవులు అయితే మిగిలిపోయినా అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు అంటే తీసుకురావడం 3 తీసుకొచ్చినా లేకపోతే
లేదు, 3 ఆవులు ఉన్నాయి. 8 ఆవులు తెస్తే 3 ఆవులు చిక్కిపోయినాయి.
ఓకే, మనకైతే ఇప్పుడు చూసినారు మనకైతే ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. మనకైతే నీ తానేమైనా గ్యారంటీ ఉంటుందా అన్న?
ఈనింది ఉంటే గ్యారంటీ అన్న. ఇక్కడ ఈనింది ఉంటే పాలు చెక్ చేసి రెండు కూడా చెక్ చేసుకోండి.
ఓకే, అంటే పాలు చెక్ చేసుకోవచ్చా? ఇప్పుడు మనం ఆవు తీసుకుపోయినాక అక్కడ తీసుకున్నా గుడ్మాయ వస్తుంది రిటర్న్.
గుడ్లమాయ వస్తే రిటర్న్ అన్నావు,
ఆ ఆవు ఇక్కడ పెట్టి ఇంకో ఆవుని ఎక్స్చేంజ్ చేస్తాం.
ఇంకో ఆవుని ఇంకో చేంజ్ చేస్తాం.
ఓకే, మనకి చూసినారా మనకైతే ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. మనకైతే ఈ 3 ఆవుల కథలు అయితే అడుగుదాం రండి. మళ్ళీ ఏం డీటెయిల్స్ మనకు ఒకసారి అయితే అన్నమాటలో తెలుసుకుందాం రండి. అన్న పశ్చా కొద్దిపన్నా.
ఇది 6 పళ్ళ మీద ఉందన్న. ఈనింది నిన్న జున్నుపాల మీద ఉంది.
ఓకే, ఈనిందా?
ఈనిందన్న.
ఓకే, మనకు అది అంటే జున్నుపాలు ఎంత ఇస్తున్నారా
ఒక 5.5 6 ఉన్నాయన్న జున్నుపాలు.
ఫ్రెండ్స్? ఇక్కడ చూసినారు మనకైతే 5.5-6 లీటర్ల వరకు అయితే జున్నుపాలు అయితే ఉన్నాయంట మనకైతే. ప్రస్తుతానికైతే మనకైతే ఇది రెండవ ఈత అంట మనకైతే. ఇది జెర్సీ హెచ్ఎఫ్ అనేది
హోలిస్టన్ క్రాస్ అన్న, హెచ్ఎఫ్లో క్రాస్, క్రాస్ బ్లాక్లో హోలిస్టన్లో క్రాస్.
హెచ్ఎఫ్ లా క్రాస్ అంట మనకైతే. చూసినారు మనకైతే ఇది రైతులతో అయితే ఫ్రెండ్స్. మనకేంటంటే కొమ్మలు కూడా గీకలేరు. చూస్తున్నారు మనకైతే ఎట్లున్న కొమ్మలు అట్లే ఉన్నాయి అనమాట మనకైతే. అండ్ మనకు వచ్చేసి ఇది లోడ్ ఎప్పుడు వచ్చిందన్న?
నిన్న రాత్రి వచ్చిందన్న.
రాత్రి అయితే వచ్చిందంట ఫ్రెండ్స్. మనకు చూసినారు దీని నరాలు చూడండి, ఇక పాల నరాలు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. పొద్దుగాల పాలు ఉండరు కానీ ఎన్ని ఇచ్చిందన్న మినిమం?
జున్నుపాలు ఇచ్చిందన్న, 5 లీటర్లు జున్నుపాలు ఇచ్చింది.
5-5 ఇచ్చింది మనకైతే.
జున్నుపాలు
ఇప్పుడు దీని ధర ఏం చెప్పగలుగుతున్నా అన్న?
ఓ 75,000 చెప్పినాను.
ఫైనల్ రేట్ చెప్పాను
65,000 అటు ఇటు అయినా ఇచ్చేస్తాను. 65,000 అటు ఇటు అయినా ఇచ్చేస్తాను అన్న.
ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా మనకైతే 65,000 వరకు అయితే ఇస్తా అంట మనకైతే. మనకు 6 లీటర్ల వరకు అయితే పాలు అయితే పెట్టుకోవచ్చు అంట. 65 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ మనకైతే చూసినారా మనకైతే అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. దీని దూడ అర్ధన మోదున్నా అర్ధున్న అంట మనకైతే 65,000 అయితే హెచ్ఎఫ్లా క్రాష్ బ్రీడ్ అంట మనకైతే.
ఆడుతుడు అన్న దీన్ని హెచ్ఎఫ్లో క్రాస్ బీడ్ అన్న ఆడుతుడా.
ఓకే, మనకైతే సెకండ్ హాఫ్ అయితే వెళ్ళిపోయినాను. మళ్ళీ దీనికి ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా అవుతుంది. సెకండ్ హాఫ్ కొత్త పన్నా?
ఇది ఫస్ట్ ఈత అన్న.
ఓకే ఓకే, ఈ పనా?
ఈ పడ్డ రెండే రెండు పళ్ళు ఉన్నాయన్న దీనికి.
ఓకే,
ఒక 6 లీటర్ల పాలు ఉందన్న.
అంటే మినిమం దీని దిగితే పాలు చెప్పడానికి రాదు కన్నా?
6 ఉన్నాయన్న పాలు పిండినాను. 6 ఉన్నాయి ఫస్ట్ ఈత.
ఈ
సిల్వర్ బ్రీడ్ ఈనిందన్న, ఆడదూడ ఉంది దీనికి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఆల్రెడీ ఈనిందంట మనకైతే, ఆడదూడు ఉందంట మనకైతే ఈ ఆవుకైతే.
రెండే రెండు పళ్ళు అన్న ఇది.
ఓకే, రెండే రెండు పళ్ళు అంట మనకైతే. పచ్చితావు అంట మనకు వచ్చేసి.
ఫస్ట్ లాక్టేషన్ అన్న ఇది.
ఫస్ట్ లాక్టేషన్ అంట మనకైతే. బ్రీడ్ అనమాట, హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకైతే.
ప్యూర్ బ్రీడ్ అన్న, ఫస్ట్ లాక్టేషన్.
ఓకే, మనం చూసినారా మన దీని పొడుగు చూడొచ్చు. 6-6 లీటర్ల వరకు పాలు ఉన్నాయంట మనకైతే.
గిన్నె పొదుగు లోపల ఉంటుంది మొత్తం.
ఓకే, అంటే పొద్దుగాల మినిమం ఎన్ని ఇచ్చిందన్న?
6 లీటర్ల పాలు ఇచ్చింది అన్న, జర్నీలో వచ్చి గిట్ట.
జర్నీలో వచ్చినది మొత్తం గుంజుకపోయింది.
గుంజుకపోయింది.
ఓకే, మనకి చూసినా మనకైతే ఎప్పుడు వచ్చినా జర్నీ?
రాత్రి 2:30కు వచ్చినాయి అన్న.
2:30కి అయితే ఇక్కడైతే ఆవులు అయితే దిగినా అంట మనకైతే. చూసినారు మనకైతే ఇది 6 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకైతే. మనకు మినిమం ఒక దీని ధర చెప్తున్నాను
85,000 చెప్పినాను.
ఏమైనా
75,000 అటు టైం ఇచ్చేస్తాను. 75,000 అటు టైం ఇచ్చేస్తాను.
75,000 అయితే చెప్తారు అనమాట. ఎందుకంటే పచ్చి తరపు కదా ఫ్రెండ్స్, అందుకోసము రెండే రెండు పనులు ఉందంట మనకైతే.
ఫస్ట్ లాక్టేషన్ అన్న, రెండే రెండు పళ్ళు.
6-6 లీటర్ల వరకు అయితే గ్యారంటీ.
గ్యారంటీ 6 లీటర్ల పాలు పెట్టుకొని చూసుకోండి. ఫస్ట్ లాక్టేషన్.
6 లీటర్ల ఇక్కడ వచ్చి పిండుకోమని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరిగింది. పచ్చి పడ్డ కాబట్టి మనకైతే ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకి. అన్న త్రాటా ఒక చెప్పన్నా.
ఇది ఫస్ట్ ఈత పడ్డాన. ఇది రెండు పళ్ళ మీద ఉంది.
ఫస్ట్ ఫస్ట్ ఇది.
ఫస్ట్ ఈత.
ఓకే ఓకే
ఫస్ట్ ఈత రెండు పళ్ళ మీద ఉంది. నిన్న ఈనింది అనేది.
ఓకే, మనకు ఇది కూడా ఈనిందా?
ఈనింది అన్న ఇది.
దీని దూడ అర్ధన మోదున్నా ఫ్రెండ్స్.
కోడిదూడ ఉందన్న, కోడిదూడ.
ఇక్కడ చూసినా మనకైతే కోడదూడు ఉందంట మనకు వచ్చేసి. మనకు ఇది ఈనిందంటే ఆల్రెడీ మనకు వచ్చేసి జర్నీలో అయితే మనకైతే నైట్ ఇవాళ అయితే లోడ్ అయితే దిగినమాట. మబ్బుల 2 గంటలకైతే లోడ్ అయితే దిగిందనమాట. మనకు వచ్చేసి ఇది మీ పొద్దుగాల మినిమం పాలన ఇచ్చిందన్న 5.5-6 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట దీని.
ఒక 5.5 6 ఇచ్చిందన్న. ఇన్వాలే ఉందన్న.
ఓకే, మనకైతే దీని దూడ అయితే మగదూడ అంట మనకైతే. ఇది జెర్సీ అన్న, జెర్సీలో క్రాస్ అంట మనకైతే.
జెర్సీలో క్రాస్.
చూసినారా మనకైతే ఇది దీని ధర ఏం చెప్తున్నా?
దీనికి 75,000 చెప్పినాను.
75,000 చెప్తున్నా, ఫైనల్ రేట్ చెప్తున్నా.
68,000 అయినా ఇచ్చేస్తాను.
68,000 వరకు అయితే చేస్తాడంట ఫ్రెండ్స్. మనకు చూసినారా మనకైతే ఏంటంటే అటు ఇటు మనకు 10,000 అయితే ఇక్కడ అయితే తగ్గారనమాట మనకైతే. ఇక్కడ వచ్చి మాట్లాడండి, మనకైతే ఇక్కడ ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మన పాలు అయితే ఇక్కడ పాలు చెక్ చేసుకోవచ్చా?
పాలు ఇక్కడ ఈనిందంటే పాలు చెక్ చేసుకోండి, రెండు ఊటలు చూసుకోండి.
ఓకే ఓకే
ఈనింది ఆల్రెడీ, చూసుకోండి, రెండు ఊటలు చూసుకోండి. రెండే రెండు పాలు, ఫస్ట్ ఈత.
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే ఉన్న ఉన్నా చెప్పేస్తారు అనమాట మనకైతే. ఇక్కడ వచ్చి పాలు చెక్ చేసుకోండి, చెక్ చేసుకున్న తర్వాత ఆవు అయితే కొన్నాడని చెప్పేసి అయితే అన్నమాట అన్న అయితే చెప్పడం జరిగింది.
జెర్సీలో ఒలిస్టన్లో క్రాస్ బ్రీడ్ అన్న ఇది.
ఓకే, మనకు ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే.
మూడు రకాలు ఉంటాయి.
And okay.